ఇప్పుడు అందుతున్న Breaking News, తెలంగాణ ప్రభుత్వానికి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఎదురుదెబ్బ తగిలింది. నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను వెంటనే నిలిపివేయాలని ఆదేశించింది. ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండా పనులు చేపట్టరాదని NGT పేర్కొంది. కాంట్రాక్టర్లకు పనులు చేయొద్దంటూ ఆదేశాలు జారీ చేసింది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. ఈ మేరకు ఒక ఆదేశాలు సైతం జారీ చేసింది. తెలంగాణ ప్రభుత్వానికి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఒక భారీ ఎదురుదెబ్బ తగిలిందని మనం చెప్పుకోవాలి. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను వెంటనే నిలిపివేయాలని గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలు జారీ చేసింది. ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండా పనులు చేపట్టరాదని, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కంప్లీట్ అయిన తర్వాతనే ఆ పనులు చేపట్టాలని NGT పేర్కొంది. ఈ మేరకు కాంట్రాక్టర్లకు పనులు చేయొద్దు, వెంటనే ఆపేయాలని ఆదేశాలు జారీ చేసింది. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందిస్తారు. ప్రతాప్,
ఎస్ హరీష, ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి సంబంధించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఎదురుదెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో దీనికి పర్యావరణ అనుమతులు లేకుండా ఈ ప్రాజెక్ట్ ఎట్టి పరిస్థితుల్లో చేపట్టరాదంటూ కూడా కాంట్రాక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఈ పనులకు సంబంధించి కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం లేదు ఇప్పటిదాకా. అంటే దీనికి సంబంధించి దీనికి పూర్తిగా క్లియరెన్స్ తీసుకున్న తర్వాతనే ముందుకెళ్లాలని చెప్పేసి NGT అయితే ఇప్పటికే దీనికి సంబంధించి ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందని చెప్పుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గానికి తాగు సాగునీరు అందించేందుకు కూడా జూరాల బ్యాక్ వాటర్ నుంచి కూడా దీన్ని లిఫ్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయించారు. దాని నుంచి అక్కడి నుంచి కొడంగల్ జూరాల బ్యాక్ వాటర్ నుంచి కూడా లిఫ్ట్ చేసిన వాటర్ను నారాయణపేట, అదేవిధంగా కొడంగల్ రెండు నియోజకవర్గాలకు తాగు సాగునీరు అందించాలి. దాదాపు 1,00,000కు పైగా ఎకరాలకు సాగునీరు అందించాలని చెప్పేసి ఒక లక్ష్యంతో అయితే దీన్ని చేపట్టారు. దీనికి సంబంధించి భూసేకరణ కూడా ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో భూసేకరణ ప్రక్రియ కూడా చాలా వేగంగా జరుగుతున్న పరిస్థితి. దీనికి సంబంధించి ఆ పరిహారం విషయంలో కూడా ప్రభుత్వం చెప్పిన దానికంటే కూడా ఎక్కువ ఇచ్చేట కానీ అది ఎవరైతే దీనికి అభ్యంతరాలు వ్యక్తం చేస్తారో వారిని మచ్చిక చేసుకుని ముందు ప్రయత్నం చేస్తుంది. అయితే భూసేకరణలో జరుగుతున్న ఆటంకాలన్నిటి కూడా అధిగమించి ముందుకెళ్లాలని కూడా ఆలోచన చేస్తుంది. నెక్స్ట్ అంటే ఈ టర్మ్లోనే, 5 ఏళ్ల టర్మ్లోనే దీన్ని కంప్లీట్ చేసేసి ప్రాజెక్ట్ను కంప్లీట్ చేయాలని చెప్పేసి ఒక గట్టి పట్టుదలతో ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సీఎం ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కొడంగల్ కాబట్టి ఆ కొడంగల్ నియోజకవర్గానికి తాగు సాగునీరు అందించాలని ఒక లక్ష్యంతో అయితే దీన్ని పెట్టుకున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి భూసేకరణ ప్రక్రియకు సంబంధించి కూడా కొన్ని కొన్ని అక్కడక్కడ ఇంకా కొన్ని గ్యాప్స్ ఉన్నాయి, వాటిని అన్నిటి కూడా ఫుల్ఫిల్ చేసేసి ముందుకెళ్లాలని చూస్తుంది. వీటికి సంబంధించి ఇప్పటికే టెండర్ కూడా ప్రక్రియను చేపట్టిన పరిస్థితి ఉంది. టెండర్లు కూడా వేసి ఆ పనులు కూడా వేగవంతంగా ఒకవైపు పనులు చేపడుతున్నాయి, మరోవైపు ఎక్కడెక్కడైతే భూసేకరణకు సంబంధించిన అడ్డంకులు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా అధిగమించే ప్రయత్నం చేస్తుంది. అయితే ఒక ఈ పరిస్థితుల నేపథ్యంలో NGT నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ తీసుకోలేదు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ పర్యావరణ అనుమతులు తీసుకోలేదు కాబట్టి NGT దీనికి సంబంధించి స్టే ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. దీనికి ఈ పనులకు సంబంధించి కూడా పర్యావరణ అనుమతులు వచ్చిన తర్వాతనే ఫర్దర్ స్టెప్ తీసుకోవాలి, అప్పటిదాకా పనులు చేయరాదంటూ కూడా కాంట్రాక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Harisha.
Right, thank you Pratap. Telangana ప్రభుత్వానికి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఒక భారీ షాక్ నిచ్చింది. ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేకుండా ఎటువంటి పనులు చేపట్టరాదని NGT ఆదేశాలు జారీ చేసింది. కాంట్రాక్టర్లకు వెంటనే పనులు ఆపేయాలి, ఎటువంటి పనులు కూడా అక్కడ చేపట్టద్దంటూ ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి నెలకొంది. నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను వెంటనే ఆపేయాలి, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ వచ్చిన తర్వాతనే పనులు చేపట్టాలి, కానీ క్లియరెన్స్ లేకుండా ఎటువంటి పనులు అక్కడ చేపట్టరాదు, వెంటనే ఆ పనులు నిలిపివేయాలని కాంట్రాక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది NGT.